నమస్కారం మిత్రులారా, నేను మీ జర్నలిస్ట్ రమేష్ని. ఈరోజు మోహన్ బాబు గారి ఇంట్లో జరుగుతున్న కుటుంబ కలహాలు కావచ్చు, దాన్ని ఏ ఏదైనా సంసారాల్లో లొల్లుంటే అది ఆ ఇంటి వరకే పరిమితం అవ్వాలి, బజార్లో పోవద్దా ముచ్చట అనేది పురాతన కాలం నుంచే ఉంది, ఆ ఆచారం ఉంది. మరి ఈరోజు ఆ యొక్క సంసారం ముచ్చట్ని బజారుకి ఈడుస్తా ఉంది కొన్ని మీడియాలు, బజారుకి ఈడుస్తూ ఉంది. మరి మోహన్ బాబు గారు మీడియా పైన అటాక్ చేసుడు కరెక్టా కాదా అనే దాని గురించి కింద కామెంట్ చేయండి. నా అభిప్రాయం ఏందో కూడా నేను చెప్తా, నా అభిప్రాయం ఏందో నేను కూడా చెప్తా. ఈరోజు మోహన్ బాబు గారి ఇంట్లో లొల్లయింది, సరే అదే వదిలేద్దాం. ఇప్పుడు టీవీ నైన్ కానీ V six, H M T V, A B N, N T V ఏవైతే ఉన్నాయో వీరి ఇంట్లో కూడా లొల్లైతే ఈ విధంగానే మీడియాలో పెట్టి హల్చల్ చేస్తారా? మిత్రులారా, మీరు ఒకటి బరాబర్ ఆలోచించాలి, బరాబర్ ఆలోచించాలి. ఈ రోజుల్లో కొన్ని సంసారాలు ఆగమవుతున్నాయంటే అది మీడియా వల్లే, అది మీడియా వల్లే నేను బరాబర్ చెప్తా. ఎందుకు చెప్తానో ఈ వీడియో చూసుకున్న తర్వాత మనం చెప్దాం. మోహన్ బాబు గారు ఇది కొట్టుడు కరెక్టా కాదని గురించి మీరు కామెంట్లో బరాబర్ చెప్పాలి, ఓకేనా? ఏ ముచ్చట ఒక్కసారి చూడండి. ఓకే, మీరైతే ఈ వీడియో చూశారు కదా. సరే, ఆయన నమస్కారం చేసుకుంటూ వచ్చిన పద్ధతి బాగానే ఉంది. మరి ఆయన గారు వచ్చి ఆ టీవీ నైన్ టీవీ నైన్ అనుకుంటా ఆ జర్నలిస్ట్ పైన మైక్ బట్టి కొట్టడం జరిగింది. మరి ఎంత వాస్తవానికి కరెక్ట్ అవునా కాదా మిత్రులారా? మీరు దీనికి సమాధానం చెప్పాలి. అయితే నేను ఏమంటున్నా అంటే, నేను ఇటు కొన్ని మీడియాల పేర్లు అయితే రాస్తాను. ఏ విధంగా రాస్తానంటే, ఇక మొదటి నుంచి మొదలు పెట్టాలి మిత్రులారా. ఇక టీవీ నైన్ అనేది పెద్ద సంస్థ, ఇంకా రెండోది వి సిక్స్, ఇది అలుపెరగని సంస్థ, మూడోది హెచ్ఎం టీవీ, ఇది కూడా పెద్ద సంస్థే, ఎన్టీవీ ఇది పెద్దదే, సివిఆర్ ఛానల్ కానీ, ఇక క్యూ news కానీ, ఇంకా తొలి వెలుగు కానీ, ఇంకోటి మన తొలి వెలుగు కానీ, యూట్యూబ్ మీడియాలు, ఇక ఎలక్ట్రికల్ మీడియా, ఇవన్నీ ఇవన్నీ ఛానల్స్ ఉన్నాయి. ఇవి ఎక్కువ ఎక్కువ శాతం వేటి మీద ఫోకస్ చేస్తా మిత్రులారా అంటే ఒక్కడే చెప్తా వినండి. వీటికి ప్రధానంగా ఏవైతే భార్యాభర్తల లొల్లి కానీ, లేకుంటే ఇప్పుడు పెద్ద పెద్ద సెలబ్రిటీ కుటుంబాల ఏవైతే లొల్లు జరుగుతాయో తక్కువ అక్కడ ప్రత్యక్షమయ్యి ఆ సంసారాల్లో చిచ్చు పెడతాయి మిత్రులారా, ఆ సంసారాల్లో చిచ్చు పెడతాయి. రాష్ట్రంలో పేద కుటుంబాలు ఏవైతే ఉన్నాయో వారికి ఇప్పుడు ఏం రావాలి మిత్రులారా? ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు రావాలి.
ఇది మేజర్ మేజర్. ఇంకోటి ఏం రాయాలి మిత్రులారా, రేవంత్ రెడ్డి యొక్క ఆరు గ్యారంటీలు అనేది ప్రధానంగా ఇది పోని మనకు రైతు బంధు, రుణమాఫీ, ఇంకా ఏమున్నాయి మిత్రులారా మనకి వచ్చేటి, నిరుద్యోగులకు నాలుగు వేలు, మహిళలకు స్కూటీ, ఇంకా చాలా ఈ విధంగా చాలా ఉన్నాయి. ఇప్పుడు వీటి మీద మొన్న లగచర్ల విషయం చూసుకోవాలి, నిజంగా చెప్పాలి, లగచర్ల ముచ్చట చూసుకోవాలి, మహిళలపైన జరిగిన ఆ లగచర్ల ముచ్చట చూసుకోవాలి, ఇంకోటి కొడంగల్ ఇష్యూ చూసుకోవాలి, ఇప్పుడు హైడ్రా చూసుకోవాలి, ఇప్పుడు ఫార్మా కంపెనీలు చూసుకోవాలి. ఇవి నేను కొన్ని సమస్యలు మాత్రమే రాశాను, కొన్ని సమస్యలు మాత్రమే రాశాను. ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. ఈ చాలా సమస్యలను మీడియా వాళ్ళు ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు లేదని ఏ రోజైనా ఈ మీడియా వాళ్ళు ఫోకస్ చేశారా? ఆరు గ్యారెంట్ల పైన ఈ మీడియాలో ఏమైనా ఫోకస్ చేసినా? రైతు బంధు రైతులందరూ ఏడుస్తుంటూ దగ్గర దగ్గర ఆరు వందల మంది రైతులను బలిదానాలు అయి చనిపోతే ఈ యొక్క రైతు బంధు గురించి సమస్యలను, ఈ రైతు బంధు గురించి ఈ మీడియాలో ఏమైనా మాట్లాడినాయా? రుణమాఫీ గురించి, రుణమాఫీ కాక ఒక తాత ఆటో నుంచి బయటికి వెళ్ళి ఏడుస్తూ ఉంటే చూడడానికి నాకే దుఃఖం దిగమింగుకొని చూసిన రోజులు. కానీ ఈ మీడియా దాని గురించి ఏ రోజైనా breakingnews లో కానీ ఏ news లో కానీ ఈ మీడియా వాళ్ళు ఎక్కడైనా ఫోకస్ చేశారా? అది పోనీ, లేకుంటే మన నిరుద్యోగుల గురించి ఏ రోజు ఈ మీడియా వాళ్ళు ఫోకస్ చేశారా? స్కూటీ గురించి మీడియాలో ఫోకస్ చేశారా? లగచర్ల ఆడబిడ్డలపైన ఎక్కడ పడితే అక్కడ ముట్టుకొని ఆడవాళ్ళని ఇష్టానుసారంగా కొడతా ఉంటే ఈ మీడియా వాళ్ళు ఏ రోజైనా ఫోకస్ చేశారా? అదేవిధంగా కొడంగల్లో ఫార్మా ఇష్యూ జరుగుతూ ఉంటే రైతులను ఇష్టానుసారంగా కొట్టి పోలీస్ స్టేషన్లో వేస్తే ఈ మీడియా వాళ్ళు దాన్ని ఫోకస్ చేశారా? లేకుంటే హైదరాబాదితులు మేము చనిపోతామనుకుంటా బిక్కు బిక్కున గత మూడు నెలల నుంచి నిద్రపోకుండా కన్నుల కొనుక్కు నిద్ర లేకుండా కడుపుకి చక్కగా తిండి తినకుండా ఏడుస్తూ ఉంటే హైదరాబాద్లను ఈ మీడియా ఏ రోజైనా పట్టించుకుందా? అదేవిధంగా ఫార్మా కంపెనీ విషయాల్లో కానీ తదితర ఏదైతే ప్రజలు ఇష్టానుసారంగా బాధపడతా ఉన్నారో, ఈ ప్రజల్ని ఇష్టానుసారంగా బాధ పెడుతున్న దృశ్యాలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి ఏ రోజైనా ఈ మీడియా వాళ్ళు ఫోకస్ చేశారా? అంత పెద్ద జర్నలిస్ట్ శంకర్ పైన, తెలంగాణ వాదం కోసం కొట్లాడుతూ ఉన్న జర్నలిస్ట్ శంకర్ పైన దాడి జరిగితే, అతనిపైన మూడు సార్లు అటెంప్ట్ మర్డర్ జరిగితే ఏ మీడియా కూడా దాని గురించి ఏమైనా ఖండించాయా? ఏ జర్నలిజం సంఘాలు, ఏ జర్నలిజం సంస్థ అయినా సంఘాలైనా ఖండించాయా దాని గురించి? చిలుక ప్రవీణ్ పైన దాడి జరిగితే ఎవరైనా ఖండించారా? మన జర్నలిస్ట్ వైఆర్టీవీ రంజిత్ కూడా ఆ విధంగా ఆయన దాడి జరిగితే ఆయన ఖండించారా? ఈ మీడియాలు ఎక్కడైనా అవుపడ్డాయా మనకి?
పేదల సమస్యలపైన కానీ, పేదలపైన దాడులు చేస్తున్న పోలీసు వాళ్ళు కానీ, నిన్నటి నిన్న ఆశా వర్కర్లు ఆశా వర్కర్ల పైన పోలీసులు బీభత్సమైన దమనకాండ చేస్తూ ఉంటే, మొగోళ్ళై ఉండి మహిళను కొడతా ఉంటే, ఈ రోజు మానవ హక్కుల చట్టం కూడా రాలే, ఏ మీడియా వాళ్ళు కూడా రాలే, ఎవరు కూడా దీనిపైన ఎవరు స్పందించలే. కానీ ఒక పెళ్ళానికి మొగుడికి, ఒక తండ్రికి ఒక కొడుక్కి లొల్లు జరుగుతూ ఉంటే మీడియా వాళ్ళు అక్కడికి వెళ్ళి ఆ దృశ్యాన్ని రాష్ట్రం అంతా వారి ఫ్యామిలీ గురించి, వారి ఫ్యామిలీని అంతా టామ్ టామ్ చేసేసి అంతా టామ్ టామ్ చేసేసి ఆ సంసారాల చిచ్చు పెట్టేది మీడియా వాళ్ళు. ఈరోజు సంసారాలు సర్వం ఆగుతున్న ఆగమవుతున్నాయంటే మీడియా వాళ్ళే. ఈరోజు సర్వం ఈ విధంగా చేస్తూ ఉంటే ఆ యొక్క మీడియా వాళ్ళే, ఈ యొక్క మీడియా వాళ్ళే చెప్తున్నా. ఈ యొక్క మీడియా ఏ జర్నలిజంలో చెప్పిందిరా మీకు? ఏ జర్నలిజం చెప్పింది? కుటుంబ కలహాలు అయితే ఉంటే దాన్ని రికార్డ్ చేసుకొని పది మందిల ఆ సంసారం యొక్క ముచ్చట్ని బజార్లో పెట్టమని ఏ జర్నలిజంలో మీకు చెప్పింది? ఏ జర్నలిజం మీకు నేర్పారా? లేకుంటే మీరు జర్నలిస్ట్ అని చెప్పుకున్న మీ యొక్క మీడియా సంస్థ వాళ్ళు నేర్పారా? ఎవరు నేర్పారు మీకు? పేదల యొక్క పేదల యొక్క బ్రతుకులను బయట పెట్టండి. రాజకీయాలు చేస్తా ఉన్న రాజకీయ రాజకీయాలు చేస్తా ఉన్న రాజకీయ నాయకుల యొక్క బాగోతాల్ని బయటికి పెట్టండి. వేల కోట్ల రూపాయలు పందులు లెక్క తినుకుంటూ దాచి పెడతా ఉన్నారే, దానికి బయట తీయండి. ఈ విధంగా మనకు జర్నలిజం నేర్పుతా ఉంటే, జరిగే అవినీతి పైన క్వశ్చన్ చేయడానికి రైట్ మనకి ఇస్తా ఉంటే, కానీ ఈరోజు ఆ జర్నలిజం కనుమరుగైపోయింది. ఆ జర్నలిజం కనుమరుగైపోయింది. పెండ్లాల మొగుళ్ళ ఈ సంసారాలు చిచ్చు పెట్టడానికి ప్రధానంగా ఈ మీడియా వాళ్ళే ప్రయత్నం. ఇక టీవీ నైన్ అయితే ప్రధానంగా చెప్పక్కర్లే, వి సిక్స్ అయితే ప్రధానంగా చెప్పక్కర్లే, ఏడ లొల్లు అయితే ఆడ ఉరుకుతూనే ఉంటారు. అరే ఇంకోటి నేను రాయడం మర్చిపోయినా, అబ్బో ప్రధానంగా పెద్ద టీవీ కాదు, మన బిగ్ టీవీ. బిగ్ టీవీ ఇది ఇది సంసారాల చిచ్చు పెట్టడానికి ప్రధానంగా నెంబర్ వన్ ఇవ్వాలి దీనికి, దీనికి నెంబర్ వన్ ర్యాంక్ ఇవ్వాలి. ఇంకోటి కూడా మర్చిపోయినా నేను, ఆర్టీవీ, మన ఆర్టీవీ కూడా ఇది సంసారాల చిచ్చు పెట్టడం కూడా నెంబర్ వన్. మోహన్ బాబు గారు కొట్టడం బరాబర్, ఎందుకంటే ఆయన కొడుతూ ఏమన్నాడో తెలుసా? రాష్ట్రంలో ఇన్ని సమస్యలు పెట్టుకొని మా సంసారాల మీద పడ్డారేంద్రా లా అనుకుంటా బూతు తిట్టడం జరిగింది. నేను దాన్ని ఏకీభవిస్తా, నేను బరాబర్ దాన్ని ఏకీభవిస్తా. ఎందుకంటే ఈరోజు రాష్ట్ర ప్రజలపైన పట్టించుకోండి. రాష్ట్ర ములుగులో నేను ఎక్కడ పోయినా కూడా రాష్ట్రం మొత్తం ఎతికినా కూడా కొన్ని గు గుడిసెలు ఉన్నాయి, చరిత్రాత్మకంగా నిలిచిపోయే గుడిసెలు ఉన్నాయి. మరి అక్కడ ఎమ్మెల్యేలు గడ్డి తింటా ఉన్నారా, పెండ తింటా ఉన్నారా, మనుషుల గాడిదల నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఆదిలాబాద్, ఆసిఫాబాద్, ఇటు ఏటునగరం ములుగు, ఇటు మీరు ఒక్కసారి ఇదే టీవీ నైన్ మీడియాలో ఏవైతే మీడియా రాశానో మీకు దమ్ముంటే మీరు సీదా కెమెరాలు పట్టుకొని అక్కడ పేదల యొక్క బ్రతుల గురించి పట్టించుకోండి. పేదల గురించి బ్రతికే ప్రతిపక్షం కానీ ఉన్న అధికారం ఉన్న పార్టీ కానీ ఏవైనా పథకాలు అందాయా ఆడికి పోయి కనుక్కోండి. ఇది మీడియా యొక్క ప్రధాన లక్ష్యం, ఈ యొక్క ఇది మీడియా యొక్క ప్రధాన ప్రధాన హక్కు, ఇది మీరు ప్రశ్నించే లక్ష్యం.
పేదల ఇండ్ల గురించి పట్టించుకోరు, పేదల సమస్యలు పట్టించుకోరు, పేదల్ని పోలీసులు కొడతా ఉంటే పట్టించుకోరు. ఒక మీడియా ఒక మీడియా మీద ఒక నిన్న కొట్టడంతో ఏహే దాన్ని హల్చల్ బ్రేకింగ్లో వేస్తా ఉన్నారు. మరి జర్నలిస్ట్ శంకర్ని కానీ, చిలక ప్రవీణ్ని కానీ, ఇప్పుడు వైఆర్టీవీ రంజిత్ కానీ తదితర మీడియా మిత్రులు జర్నలిస్టులు బయట కొట్టినప్పుడు ఈ ఛానల్ వాళ్ళు ఎందుకు breakingnews వేయలేదు? ఎందుకు breakingnews వేయలేదు? ఈరోజు జర్నలిస్ట్ సంఘం అంతా కలిసి ఆ మోహన్ బాబు మీద కేసు పెడతారు. సిగ్గుండాలి కదా కొంచెమైనా, పెట్టడానికి కదా పెట్టించుకోవడానికి కదా సిగ్గుండాలి కదా. న్యాయం ఎక్కడ ఉంది రాష్ట్రంలో? ప్రశ్నించే తత్వం ఎక్కడ ఉంది? ఒక మూట రావడానికైనా ఇదంతా ప్రజల పక్షాన ఉండి కొట్లాడుతూ ఉన్నారు. సిగ్గులేదా మీకు? మళ్ళీ సిగ్గులేదా? ప్రజల పక్షాన కొట్లాడడం అంటే నేను కొట్లాడుతా ఉన్నా, నేను కొట్లాడుతా ఉన్నా బరాబర్గా. RGtv కొట్లాడుతుంది, వైఆర్ RGtv కొట్లాడుతుంది, న్యూస్ లైన్ న్యూస్ లైన్ కొట్లాడుతూ ఉంది, మిర్రర్ టీవీ కొడతా ఉంది, Chilka Praveen, Y R T V, U news, ఇలాంటి చాలా కొన్ని ఛానళ్ళు ఉన్నాయి, టెన్ టీవీ ఇలాంటివి ఉన్నాయి. ప్రజల పక్షాన ఉండి పేదల పక్షాన ఉండి కొట్లాడడం అంటే ఏందో తెలుసా? గ్రౌండ్లోకి వెళ్ళి వారి యొక్క బాధను తెలుసుకోవడము, వారి యొక్క సమస్యని ప్రభుత్వాలకు చూపడం, ఇది కదా కొట్లాడడం అంటే, ఇది కదా ప్రజల పక్షం నిలబడడం అంటే. అయ్యని మనకు సాధు కావు. పెండాల మొగుళ్ళ మధ్యలో సిచ్చు పెట్టడమే కావాలి, అదే ప్రధాన లక్ష్యం. సిగ్గు శరం లేని ఎవ్వరమంట దీన్ని నేనైతే అదే ఎవ్వరమంట. మిత్రులారా, మీరు ఎక్కడైనా మేలుకోవాలి. రాష్ట్రంలో జరిగేది ఏ మీడియా వారు కూడా నీతిని కవర్ చేయరు. పెండ్లాల మొగుళ్ళ సమస్యను కవర్ చేసి వాళ్ళ బ్రతుకులు యాగం చేయడానికి తప్ప వీళ్ళు చేసేదేం లేదు. రాష్ట్రానికి ఒరగబెట్టింది ఏం లేదు. వీళ్ళ వల్ల ఏమైనా ఒరిగిందంటే ఒరగలే. నేను చేసిన కదా, పొన్నం ప్రభాకర్ నియోజకవర్గంలోకి వెళ్ళి ఆడ చక్కగా రోడ్ లేకపోతే దాన్ని దాన్ని కవర్ చేసి రాత్రికి రాత్రి వీడియో పెడితే దెబ్బకు వైరల్ అయ్యి మరుసటి రోజు అక్కడ రోడ్డు పోయించాడు పొన్నం ప్రభాకర్, బరాబర్ పోయించాడు. అలాంటి ఒక్కడైనా చేయండి. ఆరు మొగల సంసారంలో స్విచ్ పెట్టడానికి ఉందా ఈ మీడియా? ఇక్కడైనా ప్రజలు మేలుకోవాలి. ప్రజల కోసం కొట్లాడే మీడియా సపరేట్గా ఉంది. ఆరు మొగలు పెళ్ళాల మొగుళ్ళ మధ్య స్విచ్లు పెట్టే మీడియాలు వేరున్నాయి. రేవంత్ రెడ్డి గురించి కొట్లాడే మీడియాలు వేరున్నాయి. ఇట్లా ఉన్నాయి పార్టీల కోసం వేరుపడే మీడియాలు.